హలో ఫ్రెండ్స్, నమస్తే. My name is Akesh from Ekadam Foundation. Friends, నాకు మ్యూజిక్ ప్లే చేయడం అంటే చాలా ఇష్టం. అది గిటార్ కానీ, కీబోర్డ్ కానీ, మౌత్ ఆర్గన్ కానీ, ఏదైనా సరే. సో ఏకదం ఫౌండేషన్ నాకు మ్యూజిక్లో చాలా బాగా సపోర్ట్ చేస్తుంది. సో నన్ను బాగా ఎంకరేజ్మెంట్ చేస్తుంది అనమాట ఏకదం ఫౌండేషన్. వీళ్ళు నన్ను ఎంకరేజ్మెంట్ చేయడం అనేది నేను చాలా ఆనందించాలి విషయం ఇది. ఎందుకంటే ఇన్ని వాళ్ళ దగ్గర తీసుకొని నాకు చాలా మంచి అవకాశం ఇచ్చిన ఈ ఏకదం ఫౌండేషన్ని నేను చనిపోయేంత వరకు గుర్తుపెట్టుకుంటాను. ఎందుకంటే ఈ ఏకదం ఫౌండేషన్ వాళ్ళు నన్ను చూసి నా టాలెంట్ని గుర్తించారు. సో నాకు చాలా సపోర్ట్గా ఉన్నారు. ఈ ఏకదం ఫౌండేషన్ సెలబ్రేషన్ డే వచ్చేసి ఈ సెప్టెంబర్ 3 రోజు సెలబ్రేషన్ జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరందరూ నన్ను కలవాలి, మాలాంటి వాళ్ళ ఎంతో మంది టాలెంట్స్ని మీరు చూడాలి అనుకుంటే ఆ రోజు మమ్మల్ని విజిట్ చేయండి, మమ్మల్ని అందరినీ కలవండి, మా టాలెంట్స్ని చూడండి ఫ్రెండ్స్.